జై గురుదేవ్. అమృతాహారం మండల కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం గ్రీన్ వెజ్ మిల్క్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికి కావలసిన పదార్థాలు: పాలకూర 2 గుప్పెళ్ళు, ఇది అరగంట సేపు సాల్ట్ వాటర్లో నానబెట్టి శుభ్రంగా వాష్ చేసాము. తర్వాత 2 గుప్పెళ్ళు పచ్చి కొబ్బరి తురుము, తర్వాత పట్టిక బెల్లం పౌడర్. వెజ్ గ్రీన్ మిల్క్ కోసం పులుపుగా లేని ఆకుకూరలు ఏవైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ పాలకూర తీసుకున్నా, పునర్నవ తీసుకోవచ్చు, మెంతికూర తీసుకోవచ్చు. ఆకుకూరలను కూడా మనం ఉడికించడం ద్వారా కొన్ని మినరల్స్ అనేవి పోవడం జరుగుతుంది, విటమిన్స్ కూడా నశిస్తాయి. మనం ఈ ప్యూర్ వెజ్ మిల్క్లో మినరల్స్, విటమిన్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఫుల్గా ఉంటాయి అన్నమాట. వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పాలకూర, పచ్చి కొబ్బరి కలిపి ఒక గ్లాస్ వాటర్ వేసి మిక్సీ పట్టుకొని రావాలి. మిక్సీ పట్టి వడగట్టిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఎంత న్యాచురల్ గ్రీన్ కలర్లో ఉందో చూడండి. న్యాచురల్ ప్యూర్ వెజ్ మిల్క్ అనమాట, పాలక్ మిల్క్ అనొచ్చు. దీనికి ఒక స్పూన్ కలకండ వేస్తున్నాను. న్యాచురల్గానే పచ్చి కొబ్బరి తీయగా ఉంటుంది కాబట్టి తీయగా ఉంటాయి. కావాలనుకుంటే వేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఒక స్పూను కలకండ వేసి కలిపి తాగడమే. Natural veg milk, palak milk ready అయింది. ఇంకా తాగడమే.